వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. నేను మీ అరుణ్ సార్. సో 6100 కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రావడం అనేది జరిగింది. ఇందులో ఉద్యోగాలు సాధించినటువంటి ప్రతి ఒక్క కానిస్టేబుల్ మిత్రుల యొక్క తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలుపుతూనే మీకు కూడా అభినందనలు తెలుపుతూ ఉన్నాను. మనం స్టార్ట్ చేసినటువంటి అతి చిన్న గ్రూప్ ఏదైతే 150 రూపాయలు 300 రూపాయలు ఫీజుగా పెట్టి స్టార్ట్ చేసినటువంటి లక్ష్యం అనేటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా దాదాపు చాలామంది కానిస్టేబుల్ అభ్యర్థులు ప్రిపేర్ కావడం అనేది జరిగింది. అందులో చాలామందికి ఏపీఎస్పీ మరియు సివిల్ పోస్ట్ రావడం అనేది జరిగింది. వారందరినీ కూడా మీ ముందుకు పరిచయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీరు కూడా వారికి శుభాకాంక్షలు తెలుపుతారని ఆశిస్తూ ఇక వీడియోనైతే కంటిన్యూ చేద్దాం. Thank you.
So లక్ష్యం టెలిగ్రామ్ గ్రూప్లో దాదాపుగా 477 మంది ప్రిపేర్ అయితే నాకు హాల్ టికెట్ పంపించినటువంటి అభ్యర్థుల సంఖ్య కేవలం 187 మంది మాత్రమే. అది లక్ష్యం అభ్యర్థులకు కూడా తెలుసు. సో ఎవరైనా లక్ష్యం అభ్యర్థులు నాకు కనుక హాల్ టికెట్ ఇంతవరకు పంపించని వాళ్ళున్నా, లేదా మీరు ఏదైనా అనివార్య కారణాల వల్ల ఎగ్జిట్ అయిన వాళ్ళు ఉన్నా డెఫినెట్గా మీరు మళ్ళీ జాయిన్ కండి. ఒకసారి నాకు వాట్సాప్లో కనుక మెసేజ్ పెడితే నేను గ్రూప్ లింక్ పంపుతాను. మనకు సండే రోజు సక్సెస్ మీట్ ఉంది. ఇక విషయంలో కనుక వెళ్తే మరి లక్ష్యం అనేటువంటి గ్రూప్లో ఈ సివిల్ మరియు ఏపీఎస్పి జాబులు సాధించినటువంటి నా విద్యార్థులు వచ్చేసరికి register number 4013808, name Manasa, district వచ్చేసరికి గుంటూరు, బీసీబీ కేటగిరీ, ఈమెకు వచ్చేసరికి సివిల్ రావడం అనేది జరిగింది. అలాగే రిజిస్టర్ నెంబర్ 4112012, పేరు Mounika, Vizag district, OC category, civil రావడం అనేది జరిగింది. అలాగే రిజిస్టర్ నెంబర్ 4173564, పి అశోక్, ఇతనిది కూడా వైజాగే, బీసీడీ కేటగిరీ, సివిల్ రావడం అనేది జరిగింది. అలాగే 4113377, ఇతని పేరు కె శ్రీకాంత్, విజయనగరం జిల్లా, ఎస్సీ కేటగిరీ, ఇతనికి కూడా సివిల్ రావడం అనేది జరిగింది. అలాగే 4242020 రిజిస్టర్ నెంబర్ కలిగినటువంటి సాయి కుమార్, శ్రీకాకుళం జిల్లా, బీసీబీ, ఇతనికి ఏపీఎస్పీ రావడం అనేది జరిగింది. అలాగే రిజిస్టర్ నెంబరు 4103754, సోఫియా పర్వీన్, ఈఎంఐది వచ్చేసరికి గుంటూరు, బీసీఈ కేటగిరీ, ఈఎంఐకి సివిల్ రావడం అనేది జరిగింది. అలాగే రిజిస్టర్ నెంబర్ 4124941 సి సాయి కుమార్ వచ్చేసరికి గుంటూరు జిల్లా, ఎస్టీ, ఇతనికి ఏపీఎస్పీ జాబ్ రావడంతో పాటు ఇతనిది ఈరోజు బర్త్డే కూడా, హ్యాపీ బర్త్డే సాయి కుమార్. నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్టర్ నెంబరు 4066624, పేరు వచ్చేసరికి ఎం పవన్, అనంతపురం, బీసీబీ, ఇతనికి సివిల్ రావడం అనేది జరిగింది. దాంతోపాటు ఇతనే మన యొక్క ఏదైతే లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కరెంట్ అఫైర్స్ సంబంధించి, అలాగే జనరల్ స్టడీకి సంబంధించి ఈ కోర్స్ రూపంలో కూడా క్లాసెస్ కూడా మన లక్ష్యం గ్రూప్లో చెప్పినటువంటి క్వాక్ అనేటువంటి పేరుతో ఉన్నటువంటి పవన్ సారు ఇతనే.
నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్టర్ నెంబరు 4128673 ఎం కరీముల్లా, గుంటూరు జిల్లా, ఎస్సీ కేటగిరీ, ఇతనికి సివిల్ రావడం అనేది జరిగింది. అలాగే రిజిస్టర్ నెంబరు 4026051 డి జ్యోతి, ప్రకాశం జిల్లా, ఎస్టీ కేటగిరీ, ఈ అమ్మాయికి సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్టర్ నెంబరు 4187983 టి నవీన్ కుమార్, కృష్ణా జిల్లా, బీసీఏ కేటగిరీ, ఇతనికి సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్టర్ నెంబరు 4067905 బి మధు, శ్రీకాకుళం జిల్లా, ఏబీఓ ఎస్టీ కేటగిరీ, ఇతనికి సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్టర్ నెంబరు 4127767 ఎం బాలచంద్ర, ప్రకాశం జిల్లా, ఎస్సీ కేటగిరీ, ఇతనికి ఏపీఎస్పీ రావడం అనేది జరిగింది. రిజిస్టర్ నెంబరు 4075780 కె ఓంకార్, అనంతపురం జిల్లా, బీసీబీ కేటగిరీ, ఇతనికి ఏపీఎస్పీ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్టర్ నెంబరు 4209665 ఎం రోజా, గుంటూరు జిల్లా, బీసీబీ కేటగిరీ, ఈ అమ్మాయికి సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్టర్ నెంబరు 4088170 కె శిరీష, కడప జిల్లా, బీసీడీ కేటగిరీ, ఈ అమ్మాయికి కూడా సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్ట్రేషన్ నెంబరు 4307097 పి ప్రియాంక, వెస్ట్ గోదావరి జిల్లా, ఎస్సీ కేటగిరీ, ఈ అమ్మాయికి సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్ట్రేషన్ నెంబరు 4079653 అశ్వర్త నారాయణ, అనంతపురం జిల్లా, ఓపెన్ కేటగిరీ, ఏపీఎస్పీ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి 4299563 దుర్గా ప్రసాద్, శ్రీకాకుళం జిల్లా, బీసీడీ కేటగిరీ, ఇతనికి కూడా ఏపీఎస్పీ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి 4217595 వి స్వరూప, కర్నూలు జిల్లా, బీసీఏ, సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి 4222529 సి భవిత, చిత్తూరు జిల్లా, బీసీఏ, ఈ అమ్మాయి కూడా సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి 4245663 రిజిస్ట్రేషన్ నెంబర్ కలిగినటువంటి నాగగోవింద నాయుడు, విశాఖపట్నం జిల్లా, బీసీడీ, ఏపీఎస్పీ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి 4434704 పి నాగార్జున, కడప జిల్లా, ఎస్సీ కేటగిరీ, ఇతనికి సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్ట్రేషన్ నెంబర్ 4297140 ఎన్ శ్రీకన్య, ప్రకాశం జిల్లా, బీసీడీ, ఈ అమ్మాయికి సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి 4156926 కేఎల్ సౌజన్య, కృష్ణా జిల్లా, బీసీఏ కేటగిరీ, ఈ అమ్మాయికి సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి 4235971 కె భార్గవి, అనంతపురం జిల్లా, బీసీబీ, ఈ అమ్మాయికి సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ 4206630 రిజిస్ట్రేషన్ నెంబర్ కలిగినటువంటి ఆర్ జయచంద్ర, చిత్తూరు జిల్లా, ఎస్సీ కేటగిరీ, ఇతనికి ఏపీఎస్పీ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి 427 313 KU Brahma registration నెంబర్తో ఉన్నటువంటి బ్రహ్మకు కర్నూలు జిల్లా బీసీఏ కేటగిరీ తనకి ఏపీఎస్పీ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి 4028130 టి చందన కడప జిల్లా ఓపెన్ కేటగిరీ ఈ అమ్మాయికి సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి 4296013 బి అరుణ్ కుమార్ కృష్ణా జిల్లా ఎస్సీ కేటగిరీ ఇతనికి ఏపీఎస్పీ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి 4366776 ఏ మంగమ్మ కృష్ణా జిల్లా ఎస్సీ కేటగిరీ ఈ అమ్మాయికి సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్ట్రేషన్ నెంబరు 4086607 ఎన్వి తనూజ కర్నూలు జిల్లా ఓపెన్ కేటగిరీ సివిల్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్ట్రేషన్ నెంబరు 4065967 సి చంద్రసాయి చిత్తూరు జిల్లా ఓపెన్ కేటగిరీ సివిల్ రావడం అనేది జరిగింది. వీరితో పాటు మన గ్రూపులో కొంతమంది హోంగార్డ్స్ కూడా ప్రిపేర్ కావడం అనేది జరిగింది. రిజిస్ట్రేషన్ నెంబరు 4094632 గురునాథం గారు హోంగార్డ్ అయిన చిత్తూరు జిల్లా ఎస్సీ కేటగిరీ ఈయనకు సివిల్ రావడం అనేది జరిగింది. ఈయనతో పాటు 4380165 ఎస్ వెంకటేశ్వర్లు ఇతను కూడా హోంగార్డే, గుంటూరు జిల్లా బీసీ కేటగిరీ వీరికి కూడా సివిల్ రావడం అనేది జరిగింది. ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరూ కూడా దయచేసి వీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతారని చెప్పేసి ఆశిస్తూ, అలాగే వీడియో చూస్తున్నటువంటి ఎవరైనా లక్ష్యం గ్రూపుకు చెందినటువంటి సభ్యులు కనుక ఉంటే నా దగ్గర మీకు సంబంధించినటువంటి మొత్తం హాల్ టికెట్ లేవు, కేవలం 187 మంది హాల్ టికెట్కి సంబంధించి రిజల్ట్స్ మాత్రమే నేను ఇక్కడ వీడియో రూపంలో తీసుకుని రావడం జరిగింది. మిగిలిన వాళ్ళు ఎవరైతే హాల్ టికెట్ పంపించలేదో వాళ్ళందరూ కూడా ఒకసారి హాల్ టికెట్ పంపించండి. మళ్ళీ ఇంకొక వీడియో లక్ష్యం గ్రూప్ నుంచి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఆదివారం రోజు మన యొక్క లక్ష్యం గ్రూప్లో సక్సెస్ మీట్ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క మిత్రుడు కూడా వచ్చి అటెండ్ అవుతారని లక్ష్యం గ్రూప్ సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా రావాలని చెప్పేసి కోరుకుంటూ, వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.